ఇందు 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 ఇందు.
రేయ్, అందరూ పాస్ అయ్యార్రా, ఒక సుబ్బుగాడు తప్ప.
చూడు సత్య, ఇప్పుడు నా లైఫ్లో నాకేం కావాలో క్లియర్గా తెలిసింది. నీలాంటి వాడితో నా జీవితాన్ని నాశనం చేసుకోలేను. దయచేసి నన్ను వదిలేయ్.
నువ్వు అలా మాట్లాడుతుంటే నాకేదోలా ఉంది ఇందు. నిజంగానే నువ్వు నన్ను వదిలేస్తున్నావా?
చెప్పానుగా, ఎన్నిసార్లు అడిగి చావగొడతావు?
అసలు నేనేం తప్పు చేశానని వదిలేస్తున్నావు ఇందు?
నేను తప్పు చేశాను నిన్ను ప్రేమించి.
అమ్మలా చూసుకుంటానన్నావు కదా ఇందు, ఇప్పుడు ఇలా ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతావా? చివరికి నువ్వేం చేయమన్నా చేస్తా ఇందు, నువ్వు లేకపోతే నేను బతకలేను, నన్ను ఒంటరి వాణ్ణి చేయకిందు.
నువ్వెలాగో ఒంటరి వాడివే కదా, నువ్వు కూడా చావు. పీడ పోతుంది, పీడ పోతుంది, పీడ పోతుంది, పీడ పోతుంది.
ఇందు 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 ఇందు.
ఎందుకు ఇలా చేసావు నాన్న? ఈ అమ్మ గుర్తుకు రాలేదా?
అమ్మా అమ్మా నేను ఫెయిల్ అయ్యానమ్మా.
నువ్వు పుట్టినప్పుడు నాకు కొడుకు పుట్టాడని సంతోషపడ్డానే కానీ ఓ గవర్నమెంట్ జాబరో ఇంజనీరో పుట్టాడని అనుకోలేదు నాన్న. నువ్వు పడిపోతే నా ఆశలు చనిపోతాయేమో కానీ నువ్వు నిలబడితే ఒక తల్లిగా గర్వపడతాను నాన్న. అయినా నా కొడుకు ఓటమికి కాదు, విజయానికి ఉదాహరణ కావాలి.
ఏ ఆగో, ఇల్లు అనుకుంటున్నావా అసలు అనుకుంటున్నావా? డబ్బులు కట్టినప్పుడే రాపో.
మన హెడ్ మాస్టర్ సార్లా ఉన్నారే. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్కారం. నువ్వు
నేను సార్ మీ స్టూడెంట్ కిరణ్ని.
కిరణా?
అదే సార్, చిన్నప్పుడు నేను చదువు మానేస్తానని చెప్పినప్పుడు మీరు నన్ను ఏం చేస్తావని అడిగారు. అప్పుడు నేను హోటల్ పెట్టుకుంటాను, గుర్తొచ్చిందా సార్?
కిరణ్, నువ్వా? చాలా పెద్దవాడివైపోయావయ్యా, అస్సలు గుర్తుపట్టలేదు. సరే గాని ఇప్పుడేం చేస్తున్నావు?
ఆ రోజు నేను హోటల్ పెట్టుకుంటానగానే మీరు నాకు ఒక చిన్న బండి పెట్టించి ఇష్టమున్న పని మాత్రం చెయ్యి, కానీ కష్టం మాత్రం వదలొద్దు అన్నారు. ఆ మాట నేను ఇప్పటికీ మర్చిపోలేను సార్. ఇప్పుడు ఆ చిన్న బండి కాస్త పెద్ద హోటల్ అయింది సార్.
నిజమా? చాలా సంతోషం నాయనా.
ఆ రోజు మీరు చదివే తప్పని సార్ అని ఒత్తిడి చేసి ఉంటే నేను కూడా దారి తప్పేవాడినేమో సార్.
<laughs> లేదు కిరణ్, జీవితంలో చదువు అనేది చాలా ముఖ్యమైంది. ఆ చదువే లేకపోతే నేను నీ గురువు అయ్యేవాణ్ణే కాదు. అయినా బలవంతంగా చదివించే చదువు కన్నా తల్లిదండ్రులు తమ పిల్లల కలను నిజం చేసేందుకు వాళ్లకు చూపించే మార్గదర్శకం చాలా గొప్పది. సరే బాబు, వస్తాను.
సరే సార్, ఉంటాను.
God bless you.
కిరణమై ఉదయించరా నీ పయనమే ఓ వింతరా, అలసిన ఓటమికి నీ విజయమే ఓ మలుపురా. సంద్రమెంతున్నా అలలే ఎగసి పడుతున్నా, నీ గమ్యమంటూ చేరే వరకు, మట్టిలో కలిసేంత వరకు ఊపిరాపకురా, వెనకడుగు వెయ్యకురా, ఊపిరాపకురా, వెనకడుగు వెయ్యకురా. సాధనే నీ సహనమై సాధించెరా నీ కలలనే. తాననారరే తాననారరే తనే నారే.
అమ్మలా ఊహించుకున్నాను కదే, కానీ చివరికి ఇలా.
<laughs> పిచ్చోడా, అమ్మాయిని అమ్మ స్థానంతో పోలుస్తావా? <laughs> అమ్మ స్థానం ఎవ్వరూ వెలకట్టలేనిది. <laughs> అటువంటి అమ్మ స్థానాన్ని వ్యాలిడిటీ లేని అమ్మాయితో పోలుస్తావా? <laughs>
తనే నా జీవితం అనుకున్నా, కానీ
<laughs> ఇదిగో ఇలా చూడు బాబు, ప్రేమ నన్ను బిచ్చగాడిగా మార్చలేదు, నా ఆలోచనలే నన్ను బిచ్చగాడిగా మార్చాయి. ఇప్పుడు నేను బిచ్చగాడినే అయినా నాలో ఎనలేని శాంతి ఉంది. అనుభవంతో చెప్తున్నా, నువ్వు మాత్రం నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. <laughs> ఎడారిలో నీళ్లున్నాయంటే ఆశ్చర్యపోవాలి గాని మనిషి జీవితంలో కష్టాలున్నాయంటే ఎందుకు ఆశ్చర్యం? <laughs> నాయనా, మనిషి మనుగడకి నీరు, నిప్పు, గాలి, ఆహారం తప్ప ఒక ఆడది కారణం కాకూడదు. <laughs>
అమ్మా, నేను పాస్ అయ్యానమ్మా.
ఒక డాక్టర్గా ఎంతో మందిని కాపాడగలిగాను సార్, కానీ మిమ్మల్ని కాపాడుకోలేకపోతున్నాను సార్.
చూడు మోహన్, ఒక మనిషి తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉంటాడని తెలుసు. కానీ అదే మనిషి భూగర్భంలోకి ఎప్పుడు పోతాడో ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ ఎవరూ శాశ్వతం కాదు కదా. నువ్వైనా నేనైనా ఏదో ఒకరోజు.
ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం సార్.
నువ్వు చేయవలసిందంతా చేశావు. నీ చేతుల్లో ఏముంది చెప్పు? డాక్టర్ అనేవాడు వైద్యం మాత్రమే కాదు, మనోధైర్యాన్ని కూడా ఇవ్వాలి. ఒక వ్యక్తి తన కథ ముగిసినప్పుడే చనిపోతాడు. కానీ నా కథ ఇప్పుడిప్పుడే మొదలవుతుంది.
పరీక్షల్లో ఫెయిల్ అయ్యామనో, ప్రేమలో ఓడిపోయామనో చావాలనుకోవడం బుద్ధిహీనులు చేసే పని. పరీక్షలు, ప్రేమ ఇవి మాత్రమే మన జీవితాన్ని నిర్ణయించవు. అయినా జీవితం అంటే కేవలం గెలవడం మాత్రమే కాదు, పడినా లేచి నిలబడటం, శ్వాస ఆగేంత వరకు పోరాడటమని తన తల్లి చెప్పిన మాటలను స్ఫూర్తిగా తీసుకున్న బాటసారే మన సత్యనారాయణ.
కిరణమై ఉదయించరా నీ పయనమే ఓ వింతరా, అలసిన ఓటమికి నీ విజయమే ఓ మలుపురా. సంద్రమెంతున్నా అలలే ఎగసి పడుతున్నా, నీ గమ్యమంటూ చేరే వరకు, మట్టిలో కలిసేంత వరకు ఊపిరాపకురా, వెనకడుగు వెయ్యకురా. ఊపిరాపకురా, వెనకడుగు వెయ్యకురా. సాధనే నీ సహనమై సాధించెరా నీ కలలనే.
తాననారరే తాననారరే తనే నారే నారే, తాననారరే తాననారరే తనే నారే నారే. మట్టిలోన పుట్టిన ప్రతి మనిషికి తెలుసురా, కష్టమంటే ఏమిటో ఈ సృష్టి నేర్పిన పాఠమే. ఎడారిలోన కురిసిన ఆ వానధారలే చేరేరా, కడలి అంచుల చివరికి కాదనకరాదా లక్ష్యమే. నీ బాధలెన్నున్నా బాధ్యతలు మరువకురా, ఆ తల్లి ప్రేమే తలగడై ఓదార్చు తను నీ ధైర్యమై, నీ ఆశయాలకురా తను సారదాయనుగా. కన్నీటి చుక్కల కథలురా కలమై రాసెను కాలమే.
ఉదయించరా ఉదయించరా.